నమస్కారం మిత్రులారా, welcome to Suranna T V. మొదటిసారి చూసారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. అయితే చట్టం అనేది అందరికీ ఈక్వల్గా పనిచేయాలి. All are equal in front of law. అర్థందా? చట్టం ముందు అందరూ సమానమే అని మనం పాఠ్య పుస్తకాలు చదువుతాం, లెసన్స్లో టీచర్లు మనకు బోధిస్తుండే చిన్నప్పుడు. వాస్తవమే, చట్టం ముందు అందరు సమానులే. కానీ ఆ చట్టం డబ్బున్న వాడికి ఒకలా పనిచేస్తుంది, డబ్బు లేని వాడికి ఒకలా పనిచేస్తుంది. అంతెందుకండి, ఒక సామాన్యమైన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేస్తే ఎలా ఉంటుంది, ఒక అసామాన్యమైన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేసే పద్ధతి ఎలా ఉంటుంది, ఇది చూడండి. ఇక్కడనే తెలుస్తుంది చట్టం ఎట్లుంటుందో. అర్థమైందా నేను చెప్పే ఏం చెప్పిందో? అల్లు అర్జున్కి చట్టం ఒకలా ఉపయోగపడుతుంది, ప్రభాస్ ఒకలా ఉపయోగపడుతుంది, నాకు ఒకలా ఉపయోగపడుతుంది, మీకు ఇంకోలా ఉపయోగపడుతుంది. చట్టం అనేది అందరికీ సమానంగా ఉపయోగపడాలి. అర్థందా? భారత రాజ్యాంగంలో బలిసినోడికి ఒక చట్టం, బలహీనుడికి ఇంకో చట్టం లేదు. భారత రాజ్యాంగంలో ప్రభాస్కు, అల్లు అర్జున్, చిరంజీవికి ఒక చట్టం, పవన్ కళ్యాణ్కి ఒక చట్టం లేదు, నాకు చట్టం లేదు. రాజకీయ కేసీఆర్కు, రేవంత్ రెడ్డికి, బండి సంజయ్కి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే వాళ్ళకు చట్టం లేదు, నాకు చట్టం, ఎల్లైనో మల్లైనో పుల్లయ్యో మాకు చట్టం లేదు. చట్టం ప్రకారం అందరూ సమానలే, చట్టం అందరికి ఈక్వలే, రాజ్యాంగం అనేది అందరికి ఈక్వలే. తప్పు ఎవరు చేసినా అరెస్ట్ చేయాల్సిందే. దాదాపు నేను అల్లు అర్జున్ ఈ రీసెంట్ నిన్న అరెస్ట్ అయ్యిండు, బెయిల్ పై బయటకు వచ్చిండు. ఈ విషయంపై నేను అల్లు అర్జున్ని జైల్లో వేయాలని చెప్పేసి మొత్తుకొని చెప్పి జైల్లో వేయండి అని చెప్పేసిన. దానికి చాలామంది విమర్శ చేశారు. నాతో పాటు ఇంకా చాలామంది జర్నలిస్ట్ మిత్రులు, ప్రజా సంఘాలు, నాయకులు అందరూ ట్వీట్ చేశారు. అల్లు అర్జున్ నిజంగా అక్కడ వెళ్ళకపోతే ఆ మహిళ తొక్కిసలాట్లో మృతి చెందేది కాదు కదా అని చాలా కామెంట్ చేశారు. దాదాపు చాలామంది కామెంట్ చేశారు. ఏదేమైనా కూడా అల్లు అర్జున్ అరెస్ట్ కావడం జరిగింది. వెంటనే ఇక ఆయన చే వెళ్ళిండో లేదో తెలియదు కానీ వెంటనే బెయిల్ వచ్చింది. కానీ రాత్రి అంతా జైల్లో ఉన్నాడు, నేల మీద పడుకున్నాడట, మళ్ళీ బయటకు వచ్చింది అనేది ఒక సస్పెన్షన్ నడిచింది. ఒక విషయం బాగా గమనించి, ఎందుకు ఈ విషయం తెర మీదకి వచ్చింది, ఇట్లా ఎందుకు జరిగిందని బాగా డెప్త్గా ఆలోచిస్తే ఒకటే రీజన్ అండి. మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ కొందరు బి కొందరు ఏమంటారంటే, బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారంటే, పుష్ప రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరు ఎవరని ఇక ఆయన తెలియకుండానో మరి ఎట్లా రేవంత్ రెడ్డి పేరు ఉచ్చరించలే అక్కడ. నంబర్ వన్ ఏంటంటే ఆయన రేవంత్ రెడ్డి పేరు ఉచ్చరించలే, ఓకేనా? రేవంత్ రెడ్డి పేరు అక్కడ ఆయన గుర్తులేదో మరి ఏం తెలియదు, ఇక రేవంత్ రెడ్డి పేరు చెప్పలేదు ఆయన. ఈ దాంతో రేవంత్ రెడ్డి కోపం వచ్చిందట, ఆయన ఇక అప్పటికే ఢిల్లీ వెళ్ళిపోయిందట. పేరు ఉచ్చర ఉచ్చరించలేదు కాబట్టి ఇక కే ఇక రేవంత్ రెడ్డి బాగా కోపం వచ్చిందట. ఎట్లన్నా చేసి అల్లు అర్జున్ని జైల్లో వెళ్ళాలి, అసలు జైలు అంటే ఏంది, పోలీస్ స్టేషన్ అంటే ఏంది, కోర్టు అంటే ఏంటి అని తెలియాలని చెప్పేసి ఒకరోజు మొత్తం జైల్లో ఉంచేలా చేసిందట. బెయిల్ వచ్చినా కూడా పొద్దున్నే రిలీజ్ చేశారట. అంటే ఈ తతంగం అంతా రేవంత్ రెడ్డి నడిపించిందని ఇక కొందరు కావాలనే అంటాను, ఇది కావాలని అంటాను నిజం లేదు, ఇది ఒక కామెంట్.
రెండవ కామెంట్ ఏమంటారంటే అల్లు అర్జున్ గారు జైల్లో వెళ్ళిన వెళ్ళి ఎంట్రీ కాగానే అక్కడ ఎవరైతే చనిపోయిందో వాళ్ళ భర్త అసలు నేను ఈ కేసు విత్డ్రా చేసుకుంటున్నా అని చెప్పేసి ఆయన చెప్పడం, అందుకే అల్లు అర్జున్ గారికి అసలు శిక్ష పడకుండా కోర్టులో అంత బలంగా లేదు, కోర్టులో అంటే కేసు అంత బలంగా లేదని అంటాను. అంటే విత్డ్రా విత్డ్రానా విత్డ్రా ఆప్షన్ ఒకటి, ఓకేనా, విత్డ్రా అయింది ఒకటి, విత్డ్రా విత్డ్రా చేసుకోవడం ఒకటి. ఇక మూడో ఆప్షన్ ఏంటంటే ఇక అందరూ షటర్లు వేసాడు. ఇక రామ్ గోపాల్ వర్మ నాలుగు రకాలు చెప్పిండు. పుష్కరాల్లో కూడా చాలామంది చనిపోయిండు కదా, కేఏపాల్ అన్నాడు. పుష్కరాల్లో కూడా గతంలో చంద్రబాబు మీటింగ్ పెట్టినప్పుడు చాలామంది చనిపోయిండు, ఎనిమిది మంది పది మంది. అప్పుడు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసిండ్లా అని రామ్ గోపాల్ వర్మ ఏకంగా అయితే ఇక దేవుళ్ళ పైన కామెంట్ చేసిండు. గుళ్ళోకి వెళ్ళి మనం దర్శనం చేస్తే మనం చనిపోతూ వస్తాం కదా, మరి అప్పుడు దేవుని అరెస్ట్ చేస్తారా? సెలబ్రిటీలు కామన్, వెళ్ళడం కామన్, మరి సెలబ్రిటీ కాదు దీని బాధలు ఎవరు, ప్రభుత్వం అంటే పోలీసులే బాధలు, వాళ్ళని అరెస్ట్ చేస్తారా అంటూ నాలుగు రకాల ప్రశ్నలు వేసిండు ఆయన. అంటే ఇలాంటి ప్రశ్నలు కేటీఆర్ కూడా వేసిండు. ఒక పాపులర్ స్టారు అవార్డు గ్రహీత అసలు అల్లు అర్జున్ ఎట్లా అరెస్ట్ చేస్తాడు, ఆయన సామాన్య వ్యక్తి కాదు కదా అని అట్లా అట్లా సెటర్లు వేసిండు. ఇదంతా ఏమైతే ఒత్తిడి బాగా పెరిగింది ప్రభుత్వం మొత్తానికి. బండి సంజయ్ కావచ్చు, రాజా సింగ్ ఇట్లా చెప్పుకుంటే చాలామంది లీడర్లు ఏమన్నారంటే ఇది కేవలం అరెస్ట్ అనేది కుట్ర, అసలు వీళ్ళపైన చేద్దు ప్రభుత్వ వైఫల్యం అంటే ప్రభుత్వ వైఫల్యం అంటే ఏంటి? ప్రభుత్వ వైఫల్యం కాబట్టి అల్లు అర్జున్ మీరు ఎట్లా అరెస్ట్ చేస్తారు? దీనికి బాధ్యులు ఎవరు? సీఎం రేవంత్ రెడ్డి బాధ్యులు. హైడ్రా కారణంగా బాధ్యులు ఎవరు? రేవంత్ రెడ్డి. మరి రేవంత్ రెడ్డి అరెస్ట్ చేస్తారా అంటే కొన్ని పొలిటికల్గా దీన్ని లాగండి, పొలిటికల్గా బాగా ఇష్యూ చేసింది దాన్ని. ఏదేమైనా కానీ మొత్తం పెద్ద పెద్ద వ్యక్తులు కూడా అంతే స్పందించింది, చాలామంది స్పందించింది, ఇక పొలిటికల్ లీడర్ కావచ్చు. ఇంకోటి ఏంటంటే అక్కడ ఇదే ఒకటి. నాలుగోది ఏంటంటే ఇక అల్లు అర్జున్ గారు తన ఫ్రెండ్ కోసం అక్కడ ప్రచారానికి వెళ్ళిన వైసీపీ వైసీపీ అల్లు అర్జున్ని వైసీపీ వాళ్ళు మొత్తం ఇక అల్లు అర్జున్కి బ్రాండ్ వేసింది. ఇక వైసీపీ బ్రాండ్ అంటే అల్లు అర్జున్ అంటే చేసిండు. ఇక జనసేన చిరంజీవి, నాగబాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళు ఒక గ్యాంగ్ అయితే అల్లు అర్జున్ అల్లు అర్జున్ ఒక గ్యాంగ్ లెక్క మొత్తం కొన్ని రోజులు సినీ వర్గాలు ఇది బాగా చర్చ నడిచింది. నా ఫ్రెండ్ కాబట్టి నేను వెళ్ళా, నాకు వ్యక్తిగతంగా ఎవరంటే కోపం లేదని ఆయన చెప్పడం. ఇప్పుడు ఈయన అరెస్ట్ కాగానే చిరంజీవి ఫ్లైట్ ఫ్లైట్లో పవన్ కళ్యాణ్ రావడం, ఇదంతా చూస్తే ఏమర్థమవుతుందంటే ఇక తల మీద నిప్పులు కుప్పలు కురియను అన్నట్టుంది. ఇక్కడ మొత్తానికి ఏదో జరిగింది. అల్లు అర్జున్ అరెస్ట్ కావడం, ఆయన జైల్లో వెళ్ళడం, ఆయనకు మళ్ళీ బెయిల్ రావడం, రాత్రి వెళ్ళడం, పొద్దున్నే రిలీజ్ కావడం, ఇది ఒక ఎత్తు. రేవంత్ రెడ్డి అక్కడ వెళ్ళడం, ప్రెస్ మీట్ ప్రెస్ మీట్లో ఆస్తక్ వాళ్ళు కావచ్చు, నేషనల్ మీడియా అన్నప్పుడు మరి అల్లు అర్జున్ అరెస్ట్ అయిన కదా, దానికి మీ స్పందన ఏంటంటే చట్టం తన పని తాను చేస్తుంది ఆయన అనడం, అదొకటి. వెంటనే ఈ యొక్క ప్రజా సంఘాలు కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, మొత్తం ప్రభుత్వం వైఫల్యం అని ఇది చెప్పడం జరిగింది.
నా ఉద్దేశం ఏంటంటే అరెస్ట్ చేయాల్సిందే ఎవరిని, అల్లు అర్జున్ తొక్కిసలాట్లో అరెస్ట్ ఎందుకు చేయకూడదు, మరి బరాబర్ చేయాల్సిందే అని నేను కూడా చెప్పడం జరిగింది. ఆయన వెళ్ళకపోతే జరిగేది కాదు కదా అని నా యొక్క డిమాండ్ నేను చెప్పాను. అప్పుడు అల్లు అర్జున్ గారు కూడా ఒక మాట చెప్పిండు, మేము ఆల్రెడీ పోలీసులకు ఇన్ఫార్మ్ చేసాం, పోలీసులు అసలు సెక్యూరిటీ ఆయన చెప్పాడు. బాధపడడు పాపం, ఇరవై లక్షలు కూడా ఆయన పాపం కొన్ని కొన్ని లక్షలు కూడా వాళ్ళకి ఇచ్చాడట. ఏదేమైనప్పటికీ అరెస్ట్ కావడం, బెయిల్ రావడం, మళ్ళా జనవరి నెలలో ఆయనకు కోర్టులో వెళ్ళాల్సి ఉంటుంది. ఇది జరిగిన స్టోరీ. అయితే నేను మాట్లాడిన సబ్జెక్ట్ ఇది కాదు. సబ్జెక్ట్ ఏంటంటే నెంబర్ వన్ గమనించండి. ఓకే, ఇలాంటివి జరుగుతాయి, ఓకే చేయాలి అరెస్ట్. అయితే గమనించండి, హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అవుతుంది, ఓకేనా? ఫుడ్ పాయిజన్ అవుతుంది, ఫుడ్ పాయిజన్. ఇప్పుడు ఎవరిని అరెస్ట్ చేస్తాను? హాస్టళ్లలో కావచ్చు, గురుకుల పాఠశాలలో కావచ్చు, కళాశాలలలో కావచ్చు, ఫుడ్ పాయిజన్ అవుతుంది. కస్తూర్బా స్కూళ్ళలో ఫుడ్ పాయిజన్ అవుతుంది. ఒకసారిగా నెలకు రెండు మూడు సార్లు వస్తుంది. దాదాపు రెండు మూడు సంవత్సరాల నుండి వస్తుంది ఫుడ్ పాయిజన్. దాదాపు బీఆర్ఎస్ హయాంలో జరిగింది, ఇప్పుడు జరుగుతుంది. త్రిబుల్ ఎయిట్లో ఏకంగా బాసర త్రిబుల్ ఎయిట్లో మాత్రం ఇక మరీ దారుణం జరిగింది. అక్కడ ఫుడ్ పాయిజన్ తోటి కొన్ని వందల మంది అడ్మిట్ అయ్యారు అడ్మిట్ అయ్యారు హాస్పిటల్లో. మరి ఫుడ్ పాయిజన్కి ఎవరిని అరెస్ట్ చేస్తాను? ఎవరిని? కాలేజ్ సిబ్బంది చేస్తానా, లేకుంటే వన్డే వాళ్ళని చేస్తానా, లేకుంటే ప్రిన్సిపాల్ చేస్తుందా, లేకుంటే యాజమాన్యాన్ని చేస్తానా? ఎవరిని అరెస్ట్ చేస్తాను ఫుడ్ పాయిజన్లో సమాధానం చెప్పాలి. ఎవరిని అరెస్ట్ చేస్తాను ఫుడ్ పాయిజన్ విషయంలో? చేసిందా? చేయలేదు. నెంబర్ వన్, ఇది విద్యార్థుల సమస్య. విద్యార్థులకు దీన్ని మీడియా కూడా హైలైట్ చేయదు. అల్లు అర్జున్కి ఏమైంది, మంచు మంచు మనోజ్కి ఏమైంది, మంచు విష్ణుకి ఏమైంది, వీళ్ళు ఏమనుకుంటారు, మంచు లక్ష్మి వీళ్ళ మధ్య గొడవ ఏంది, ప్రెస్ మీట్లో ఎవరేం చెప్తారు, ఈ సొల్లు ముచ్చట చెప్తారు. మరి ఎందుకు హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరుగుతుందా, దీన్ని ఎందుకు అరెస్ట్ చేయాలని మీడియా ఎప్పుడన్నా చెప్పిందానే తిప్పిందానే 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 తిప్పి చూపిస్తే చూపదు. పుష్పకి ఎన్ని కోట్లు వచ్చినాయి, బాహుబలికి ఎన్ని కోట్లు వచ్చినాయి, దేవరకి ఎన్ని కోట్లు వచ్చినాయి అంటే సినిమా వర్గాలకు సంబంధించి అంత ఆశ చూపారు. మీరు మీడియా కావచ్చు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు కావచ్చు, ఎందుకని విద్యార్థుల భవిష్యత్తు పైన హాస్టల్లో ఫుడ్ పైన జస్ట్ ఒకరోజు పేపర్ స్టేట్మెంట్ ఇస్తారు, అవి మీ స్టేటస్ పెడతారు. కానీ ఎందుకని వీళ్ళని అరెస్ట్ చేయాలని ఎప్పుడు డిమాండ్ చేయరు? ప్రభుత్వం పైన ప్రభుత్వం సీఎం సీఎం వండుతాడా అక్కడ? అర్థంగా సీఎం ఏమైనా వండుతాడా? పోనీ పిఎం వండుతాడా? లేకపోతే ఎమ్మెల్యేలు మంత్రులు వండుతాను అక్కడ? ఎవరు వండుతారు? ఇగో వీళ్ళ వీళ్ళ మీద కాలేజ్ సిబ్బంది, కాలేజ్ యాజమాన్యం, వంట వండేవాళ్ళు, కూరగాయలు కోసేవాళ్ళు, ఆ పర్యావరణ సిబ్బంది బాగుందా లేదా, దోమలు వస్తున్నాయి లేదా, ఎందుకు ఫుడ్ పైన ఇది దోమలు కుళ్ళిపోయినా చేస్తానా, ఎవరు దీనికి కాంట్రా పట్టినాడు ఎవడు, వాళ్ళని ఎందుకు చేయొద్దని ఎప్పుడు అన్నా? లేదు, సీఎంని అరెస్ట్ చేయాలట. సీఎంని చెయ్యాలి, సీఎంది కూడా తప్పుడు. సీఎం కొంచెం కరెక్ట్గా చట్టం తీసుకురావాలి దాని విషయం, ఫుడ్ విషయంలో. నేను కూడా డిమాండ్ చేస్తాను సీఎంని అరెస్ట్ చేయాలని కూడా నేను ఏకీభవిస్తాను. కానీ వీళ్ళపైన చర్యలు లేవా ఎప్పుడన్నా అన్నా? ఏదైనా మీడియా తిప్పినా తిప్పినా వంద సార్లు చూపిస్తుందా? ఏదో ఒకరోజు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి వదిలిపెడతారు. మీడియాకు వ్యతిరేకంగా కాదు, కానీ మీడియా ఏం చేయాలని చెప్తున్నా. నెంబర్ టూ, రైతులు ఎగ్జాంపుల్, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు. రైతులు ఎందుకు ఆత్మహత్య చేస్తారు? పట్టాల కోసం. పట్టా చేయాలంటే ఎంఆర్ఓకు బల్ల కింద డబ్బులు ఇవ్వాలట. ఆయన జీతం సరిపోదు ఆ విధవకి, డబ్బులు ఇవ్వాలి. ఆర్డీఓలకు ఎంఆర్ఓ డబ్బులు ఇవ్వాలి, అడిషనల్ కలెక్టర్ డబ్బులు ఇవ్వాలి. డబ్బులు ఇస్తేనే చట్టం, డబ్బులు ఇస్తేనే ఏమవుతుంది, అది రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ధరణిలో అప్పుడు గతంలో వెళ్ళేది. ఇదేంది ఇదేంది కదా. తద్వారా రైతుకు నచ్చక పురుగుల మందు తాగి చచ్చిపోతాడు. మరి పురుగుల మందు సూసైడ్ లెటర్ రాస్తారండి, లంచాలు ఇవ్వలేక నేను చనిపోయినని గతం నుండి పది సంవత్సరాల నుండి చూసుకుని తెలంగాణ, ఓకే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు చాలా జరిగిందో అది అనవసరం. తెలంగాణ వచ్చిన తర్వాత దాదాపు ఎందరో మంది రైతు వందల వేల మందులు వేల మంది ఊరేసుకొని చనిపోయింది. మరి వాళ్ళు సూసైడ్ నోట్ రాసిండ్రు, లంచాలు ఇవ్వలేకని ఒకడు, పట్టా కాదని ఇంకొకరు చనిపోయిండు. ఓకే, ఇది ఇది ఒకటి. దీంట్లో ఎవరు ఎంఆర్ఓలు కావచ్చు, ఆర్డీఓలు కావచ్చు, వీళ్ళ మీద ఏమైనా మనం పెడతాం, చర్యలు తీస్తామా చెప్పండి మీరు? ఎంఆర్ఓలు, ఆర్డీఓలు ఉంటారు, అడిషనల్ కలెక్టర్లు ఉంటారు, ఆ కలెక్టర్లు ఉంటారు, వీళ్ళు ఉంటారా? ఇంకోటి ఏంటంటే దీంట్లో ఇంకా ఇంకా డెప్త్ చెప్తున్నాండి, ఈ రైతులు డైరెక్ట్ పండించిన పంట గిట్టుబాటు ధర లేదు. ఈ గిట్టుబాటు ధర నిర్ణయించేది ఎవరు చెప్పండి? వాళ్ళ అప్పులేంది, వాళ్ళ వాళ్ళ అప్పులన్నీ ఒక ఎకరానికి రైతులు పండించాలంటే దాదాపు పది ఇరవై వేలు ఖర్చు అవుతుంది. ఆ ఎకరం అంత వెళ్ళట్లేదు. ఎందుకు వెళ్ళట్లేదు? నువ్వు గిట్టుబాటు ధర కల్పించు, ప్రభుత్వానికి గిట్టుబాటు ధర కల్పించాలి కానీ ప్రభుత్వం సిగ్గు శరం ఉంటే కల్పించాలి కదా ప్రభుత్వం. ఎవరు ముఖ్యమంత్రులు, మంత్రులు హామీలు ఇస్తారు కదా ఎలక్షన్లో, మమ్మల్ని గెలిపించండి గెలిపించండి గెలిపించండి, అస్తే మేము అది చేస్తాం ఇది చేస్తాం ఎన్నో చేస్తాం, మేము మీకోసం ఉన్నాం, మీకోసం బ్రతుకుతున్నాం, చావరైనా వస్తాం, మమ్మల్ని గెలిపించండి, ప్రజాపాలన ప్రజాపేస్టులు బాగుంటుంది, డిక్లరేషన్లు ఇవన్నీ చెప్తారు కదా. ఏమైంది మరి? గిట్టుబాటు ధర ఉందా? మొన్నటి కూడా వర్షాకాలం అయిన తర్వాత కూడా వర్షాలు వచ్చినాయి, లోతట్టు ప్రాంతాలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఖమ్మంలో అనేక ప్రాంతాలు మునిగిపోయినాయి. మరి నష్టపరిహారం ఇచ్చారా? నష్టపరిహారం ఇవ్వలే. మరి ఎవరు అరెస్ట్ చేస్తారు అప్పుడు? ఎవరిని అరెస్ట్ చేయాలి చెప్పండి? నష్టపరిహారం ఇస్తాను చెప్పిండ్రు, ఇచ్చిండ్లా? ఇవ్వలే. మరి అరెస్ట్ ఎవరిని చేస్తారు? ఎందుకు అరెస్ట్ చేయరు? నష్టపరిహారం ఇస్తామని చెప్పి అధికారాన్ని అరెస్ట్ చేస్తారా చేయరా? హామీలు ఇచ్చిన రాజకీయ నాయకులను అరెస్ట్ చేస్తారా చేయరా? అందుకే బ్రహ్మాజీ నిన్న అల్లు అర్జున్ అరెస్ట్ అయినప్పుడు ఒక ట్వీట్ చేశాడు ఆయన. నిజంగా అరెస్ట్ చేస్తే పొలిటీషియన్ అందరు జైలు ఉంటారు, సగం మంది జైలు ఉంటారు పొలిటీషియన్ అని చెప్పిండు ఆయన. నిజంగా సెల్యూట్ మీకు, వాస్తవమే. నష్టపరిహారం విషయంలో ఎవరిని అరెస్ట్ చేసిన మీరు? రైతుల విషయంలో ఎంఆర్ఓ ఆర్డీఓలకు వీళ్ళు పట్టాల విషయంలో వీళ్ళు అక్కడ పురుగుల మందు దాగి చనిపోతారు. నష్టపరిహారం మాకు అందలేదని పురుగుల మందు దాగి చనిపోతారు. పంట గిట్టుబాటు ధర లేదు. ఇంకా గిట్టుబాటు ధర అందించేది ఎవరు? ప్రజలు, ప్రభుత్వమే కదా. ఆ గిట్టుబాటు ధరగా అందించట్లేదు, వాళ్ళు చనిపోతారు. మరి ఈ విషయంలో ఎవరు అరెస్ట్ చేస్తారు? వ్యాపారవేత్తలనా? ఎవరిని సమానం చెప్పాలి. ఇది రైతులు. ఒకటి విద్యార్థులు అయింది, ఓకేనా? రెండు ఏమైంది? రైతులైంది. మూడవ అయిందా? మూడోది ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక ఇది ఇది చాలా డెప్త్. ఇదే రైతులు వెళ్ళి కలెక్టరేట్లో వెళ్ళి ధర్నాలు చేస్తారు, కలెక్టరేట్లో వెళ్ళి ధర్నా చేస్తారు. చాలా ఉంది కలెక్టరేట్లో న్యాయం జరిగింది, కలెక్టరేట్ కార్యాలయం మీద పెట్రోల్ పోసుకొని ధర్నా, పెట్రోల్ పోసుకొని అంటించుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి అప్పుడు ఏం చేస్తారు చెప్పండి? ఎవరు అరెస్ట్ చేస్తారు? ఇది ఒకటి. నాలుగోది చెప్తే హామీలు ఇస్తారు చాలామంది. ఎవరు హామీలు? హామీలు రాజకీయ నాయకులు ఇప్పుడు చెప్పా ఇంతకుముందు మస్తు ఇక ప్రజా ఇక ప్రజా చైతన్య యాత్రలని, ఓ ఆ యాత్రలు ఈ యాత్రలు బస్సు యాత్రలు అని చెప్పినప్పుడు, రథయాత్రలు, సింహగార్జన సభలు, ఈ సభలు చెప్పినప్పుడు ఇక మస్తు పెడతారు హామీలు, మమ్మల్ని గెలిపిస్తే అది చేస్తాం. మరి ఏమైంది? మరి గెలిపిస్తే ఒక ఒక సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్తారు కాంగ్రెస్ పార్టీ, ఇంటికి ఒక ఉద్యోగం బీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది. మరి మీరేం చేసింది చెప్పండి? ఎవరిని అరెస్ట్ చేయాలి? మీరు ఇచ్చిన మేనిఫెస్టోలు అన్ని దగదగ మెరిసిపోతాయి మంచిగా. మరి అరెస్ట్ చేద్దాం మిమ్మల్ని? చేద్దాం. మీ విషయం ఎందుకు? మీకు చట్టం ఎందుకు ఇట్లా ఉపయోగపడుతుంది? బలమైన చట్టం రావాలి, సుప్రీంకోర్టులో హైకోర్టులో బలమైన చట్టం రావాలి. ఎవరన్నా హామీ ఇవ్వాలంటే ఉచ్చ పోసుకోవాలి, అర్థమైందా? ఉచ్చ ఉచ్చ పోసుకోవాలి హామీలు ఇవ్వాలంటే. తడవాలి, లాగులు తడవాలి వాళ్ళవి. అరే నేను ఈ హామీ ఇస్తున్నా నెరవేర్చకపోతే నాకు ఉరి శిక్ష పడుతుందిరా అని ఉండాలి. ఉంటుందా? ఈ హామీ నెరవేర్చకపోతే నేను చచ్చిపోతారా భయ్, మా పార్టీ బద్నాం అవుతుందిరా భయ్, అలాంటి చట్టం తీసుకురండి. ఓటుకు నోటు దొంగలండి వీళ్ళు, ఓటును కొనే దొంగలు, గజ దొంగలు. అర్ధరాత్రి తలుపు తట్టి ఐదు ఓట్లు ఉంటే ఐదు వేలు తీసుకుని ఇచ్చే దొంగలు. మీరా మా గురించి మాట్లాడేది? మీరా రాజకీయాన్ని మార్చేది? మీరా సమాజాన్ని మార్చేది? ఇగో ఇట్లుంటారండి. హామీ ఎవరు అరెస్ట్ చేయాలి? కేవలం ప్రజలారా గమనించండి, ఒక సెలబ్రిటీ హీరోనే అరెస్ట్ చేయాలని నేను కూడా చెప్పాను కదా. అది మాత్రమే కాదు, ఇవన్నీ చాలా ఉన్నాయి. విద్యార్థులకు సమస్యలు ఉన్నాయి, రైతులకు సమస్యలు ఉన్నాయి. హామీలు ఇచ్చే రాజకీయ నాయకులను అరెస్ట్ చేయాలి, మంత్రులను అరెస్ట్ చేయాలి. ఇవన్నీ అరెస్టులో భాగమే. చేస్తారా? ఇవన్నీ గొప్ప గొప్ప వాళ్ళని వీళ్ళు తిట్టుడు, బీజేపీలు కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఇద్దరు కలిసి బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ ఇద్దరు తిట్టుడు. ఇది అన్ని రౌండ్ సర్కిల్ అయిపోయింది. మళ్ళీ తినుడు తాగుడు మా కుస్తీ మీద సవాల్ అంత బరాబరి. మళ్ళీ ప్రజల ముందు కొట్టుకోవడం, ప్రజల తర్వాత హగ్గు చేసుకోవడం, ఇది రాజకీయం. నే ఒకటే అంటున్నా, ఎవరిని అరెస్ట్ చేయాలంటే కేవలం సెలబ్రిటీని కాదు, ఈ రైతుల జీవితాలతో ఆడుకున్న అధికారులని అరెస్ట్ చేయాలి. ప్రజల జీవితాలకు ప్రజలకు హామీలు ఇచ్చి మభ్య పెడుతున్న రాజకీయ నాయకులను అరెస్ట్ చేయాలి. ప్లస్ ఫుడ్ పాయిజన్తో బా బాధపడరు కదా పిల్లలు, అరెస్ట్ పిల్లలు ఇబ్బంది పడరుగా, హాస్పిటల్ జాయిన్ చనిపోయినా వాళ్ళు అరెస్ట్ చేయాలి. అర్థమైందా? అధికారులు ఎన్నో స్కాములు. ఇప్పుడు ఇంకా ముఖ్యంగా హైదరాబాద్లో మాత్రం ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ పర్మిషన్ ఇస్తున్న దుర్మార్గులు కొందరు ఉన్నారు, దద్దమ్మలు, వరస్టుగాలు, చవటగాళ్ళు వాళ్ళు. అందుకే ఈ మాటలు అంటున్నా. పర్మిషన్లు రెండు ఫ్లోర్లు ఉంటే నాలుగు ఫ్లోర్లు పర్మిషన్ ఇస్తారు, వీళ్ళు కట్టుకుంటారు, మంచిగా ప్రభుత్వానికి గండి కడతారు. జోనల్ కమిషనర్లు, మున్సిపల్ కమిషనర్లు, టౌన్ ప్లానింగ్ సిబ్బందులు, అసిస్టెంట్ సిటీ ప్లానర్లు, డిప్యూటీ కమిషనర్లు, వీళ్ళది ఒకటే ధ్యాస. పొద్దున అయితే ఏ బిల్డింగ్ ఎవరు కడతామో ఎవరి దగ్గర నుంచి మేము ఎంత వసూలు చేసుకోవాలి. ఈ వాళ్ళని అరెస్ట్ చేస్తారా? వందల వంద ఫిర్యాదు ఇచ్చిన, ప్రజావాణిలో ఫిర్యాదు ఇచ్చిన, ఆర్జీవీ మీడియా రాఘవేంద్ర గారు, సూరన్న, నేను, Suresh Gorlapalli, stand for unity, connect for social development society, వందల వందల ఫిర్యాదులు ఇచ్చినాం. అరెస్ట్ చేస్తారు వాళ్ళని? దమ్ముందా? చేయండి మరి.
పోలీసులు ఏం చేయాలి అన్ అంటే నేను గుర్తుందని ఫస్ట్ ఒకటి క్వశ్చన్ వేసా, చట్టం ఎవరికి ఎట్లా ఉపయోగపడుతుంది? బలిష్ణుడికి ఎలా ఉపయోగపడుతుంది, బలహీనునికి ఎలా ఉపయోగపడుతుంది? ఒకటే చట్టం కదా, ఒకటే చట్టమైనప్పుడు ఒకటే న్యాయం ఉండాలి కదా. బలహీనుడికి ఒక న్యాయం ఎందుకు, బలహీనుడికి ఒక న్యాయం ఎందుకు? చెప్పండి, మీరు సమాధానం చెప్పండి. అట్లుండదా? చట్టం అందరము, చట్టం అందరు సమానమే. అందుకే చట్ట ప్రకారంగా శిక్షించండి అంటున్నా. కేవలం సెలబ్రిటీ అల్లు అర్జునే కాదు, వీళ్ళందరూ వెళ్తారు లిస్ట్, లేని ఇస్తా లిస్ట్. తెలంగాణ రాష్ట్రంలో నిజంగా అరెస్టులు మొదలు పెడితే నేను చెప్తున్నా మిత్రులారా, ఖబర్దార్ ఒక్కొక్కరు చెప్తున్నా, అధికారులు, ఉద్యోగం చేసే అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగం కావాలి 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 మేము పోరాటం చేస్తున్నాం, ఇవ్వాలి ఉద్యోగాలు, తప్పులేదు, ఉద్యోగాలు ఇవ్వాల్సిందే, ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాలనో లేకుంటే నోటిఫికేషన్ పెంచాలని ఏదైనా డిమాండ్ చేస్తున్నా. కానీ ఇప్పుడున్న ప్రభుత్వ ఉద్యోగులు, ఇప్పుడున్న పోలీస్ వ్యవస్థ కావచ్చు, ఏ వ్యవస్థను చూసుకున్నా కానీ కరెక్ట్ కనుక అరెస్ట్ చేస్తే కనుక తొంభై తొమ్మిది శాతం మంది జైల్లో అధికారులు ఉంటారు. ఫస్ట్ అధికారులే ఉంటారు, ప్రభుత్వ అధికారులే తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది శాతం మంది జైలు ఉంటారు. ఎక్కడో వన్ పర్సెంట్ మంచిగా ఉంటారు. ఇగో సెల్యూట్ బాయ్ మీకు, సెల్యూట్ సార్ మీకు, మీకు కాలు కడగాలి అలాంటి వాళ్ళకి. వన్ పర్సెంట్ అధికారులు మంచిగా ఉన్నారు, సమాజం కొంతవరకు ఇంత బాగుంది. ఈ నైన్టీన్ పర్సెంట్ అధికారులు జైల్లో వెళ్తారు. నంబర్ టూ ఏంటంటే ఈ పొలిటీషియన్ ఉంటారు వీళ్ళు, అంతా ఇదంతా దొంగ వ్యవహారం. ఇది మన ముందు కనిపించేది ఒక మాటలు, మన తర్వాత ఇంకో మాటలు కనిపిస్తాయి వీళ్ళు. ఈ పొలిటీషియన్ మన తెలంగాణలో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఉన్న ఉన్నారు కదా, ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు ఉంటారు కదా, దీంట్లోకి వెళ్ళి నూట నూట పంతొమ్మిది మందికి వెళ్ళి కనీసం పది మంది ఉంటారు, నీ పది మంది ఉంటారు సర్పేట అంటే. ఇంకా మిగతా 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 ఎంతమంది, మిగతా నూట పది మంది, నూట తొమ్మిది మంది, నూట తొమ్మిది మంది జైల్లో వెళ్తారు. దీంట్లో కూడా కనీసం ఇరవై ఇరవై ఐదు మంది ఉంటారు అనుకుందాం. మిగతా వన్ ఫిఫ్టీ మంది జైల్లో ఉంటారు. వీళ్ళు కూడా బరాబర్ ఉంటారు వీళ్ళు జైల్లో. నేను ఏమంటున్నా అర్థం అంటే పొలిటీషియన్స్ అధికారులు జైల్లో వేయాలి ఫస్ట్ బరాబర్. చట్టాలు వాళ్ళకు అనుకూలంగా పనిచేస్తున్నాయి. ఎన్ని ఎన్ని ఫిర్యాదు చేసినా వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు. అందుకే నేను ఏమంటున్నా, సెలబ్రిటీలకైనా, పొలిటీషియన్స్కైనా, సామాన్యులకైనా, అధికారులకైనా బరాబర్ చెప్తున్నా, మక్కలు కొడతాం బరాబర్, అందరికీ ఒకేలా చట్టం పనిచేయాలని నేను ఒక సూరన్నగా డిమాండ్ చేస్తున్నా. ఇలాంటి వీడియోలు మీకు నచ్చితే వెంటనే షేర్ చేయండి friends, please. My humble request. Thank you. Do subscription immediately my channel. Thank you.